హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to LuckyLakshmi Chethi Vantalu. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి హెల్దీ కేక్ని చూపించబోతున్నానండి. జనరల్గా cake అనగానే మైదా, షుగర్ ఉంటాయని తినటానికి వెనకడిగిస్తూ ఉంటారు కదా. ఇక్కడ నేను మైదా, షుగర్ వాడకుండా హెల్దీగా రాగి పిండి, బెల్లంతో హెల్దీగా చేసుకునే కేక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ cake చాలా సాఫ్ట్గా, టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీని చూసేద్దాం. ముందుగా cake టిన్ని తీసుకొని ఇందులో నెయ్యి వేసుకొని ఈ విధంగా అంతా గ్రీస్ చేసుకోవాలి. ఇందులో బటర్ పేపర్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే cake టిన్లోకి నెయ్యి గ్రీస్ చేశాక 1 టీ స్పూన్ గోధుమ పిండి వేసుకొని cake టిన్ అంతా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. cake బ్యాటర్ కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి కరిగించి తీసుకున్న పావు కప్పు నెయ్యి, ముప్పావు కప్పు బెల్లం పొడి, అరకప్పు పాలు, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, 1 టీ స్పూన్ వెనిగర్ వేసి బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. బెల్లం అనేది పలుకులు లేకుండా బాగా కలుపుకోవాలండి. చూడండి, బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు దీనిపైన జల్లెడ పెట్టుకొని ఇందులోకి అరకప్పు రాగి పిండి, అరకప్పు గోధుమ పిండి, 1 కప్పు మిల్క్ పౌడర్, 1 tea spoon baking powder, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకొని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల cake అనేది ఫ్లఫీగా వస్తుంది. జల్లించుకున్న తర్వాత అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో ఉండలు లేకుండా ఈ పిండి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ పిండి గట్టిగా ఉంది కదా, కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ నాకు అరకప్పు పాలు సరిపోయాయి. cake బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా కలుపుకోవాలి. ఈ cake బ్యాటర్ని మనం రెడీ చేసి పెట్టుకున్న cake టిన్లోకి వేసుకోవాలి. cake టిన్ని ఈ విధంగా ట్యాప్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. దీనిపైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదం, పిస్తా పలుకులను వేస్తున్నాను. నెక్స్ట్ 10 నిమిషాల ముందు ప్రీహీట్ చేసిన ప్యాన్లో ఈ cake టిన్ పెట్టుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 30 to 35 minutes వరకు బేక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 35 మినిట్స్ టైం పట్టిందండి. చూడండి, టూత్ పిక్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేస్తే టూత్ పిక్ క్లీన్గా వచ్చిందంటే cake రెడీ అయినట్టు. cake చల్లారిన తర్వాత cake మీద ఉన్న బటర్ పేపర్ తీసేసి పీసెస్గా కట్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉండే cake రెడీ. చాలా చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.